రాజకీయ సమీకరణాలు అంటే ఖచ్చితంగా అందులో కుల సమీకరణాలు ఖచ్చితంగా ఉంటాయి. పైగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆ మోతాదు కాస్తంత ఎక్కువే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఆ మోతాదుని పెంచే దెబ్బతిన్నారు అనేది కూడా. కానీ అన్ని కులాలు కావాలి, అన్ని కులాల సమీకరణమే రాజకీయ సమీకరణం. అన్ని కులాలు ఉంటేనే ఆ పార్టీకి కూడా ఆ జోష్ ఉంటుంది. ఏ కులంలో కాస్తంత లోటుపాట్లు కనిపించినా ఖచ్చితంగా పార్టీకి దెబ్బే, ఆ కులానికి సంబంధించిన ఓట్లు దూరం అవుతాయి. ఇప్పుడు ఏ కులం మిస్ అవుతోంది వైసీపీలో అనేది కనుక చూస్తే కమ్మ సామాజిక వర్గం కాస్తంత దూరంగా ఉంటుంది, వైసీపీని దూరం పెడుతుంది అనేది. ఇప్పుడు పైగా అదే సామాజిక వర్గానికి సంబంధించిన వల్లభనేని వంశీ అన్ని రోజుల నుంచి జైల్లో ఉంటే వరుసగా బెయిల్ మీద బెయిల్ వస్తున్నా, మళ్ళీ కేసుల మీద కేసులు పెడుతున్నా, పీటీ వారెంట్ కింద ఆయన్ని అరెస్ట్ చేసి మళ్ళీ అదే జైలుకి లోపలికి తీసుకెళ్తున్నా, వైసీపీ ప్రతిపక్షంలో ఉండి ఆయన తరపున ఏం చేయలేకపోతుంది, ఆయన కనీసం బయటకు కూడా తీసుకురాలేకపోతుంది అనేది ఒకటి. అలాగే కమ్మ సామాజిక వర్గం కూడా వంశీని కాస్తంత దూరం పెట్టేసింది ఆ పార్టీలో ఉండడం వల్ల అనేది మరొకటి. ఇటువంటి నేపథ్యంలో అలాగే కమ్మ సామాజిక వర్గాన్ని కూడా మొదటి నుంచి Jagan దూరం పెట్టడం వల్లే 2024లో వాళ్ళందరూ ఏకమే కావాలని తెలుగుదేశం పార్టీని దగ్గరుండి గెలిపించుకున్నారు, వైసీపీని ఓడించారు అనేది కూడా ఉంది. అంటే ఒక రకంగా ఇవన్నీ పక్కన పెడితే 2019 ఎన్నికల్లో వైసీపీని గెలిపించడంలో కూడా కమ్మ సామాజిక వర్గం కీలక పాత్ర పోషించిందట. వైసీపీ కూడా కీలకమైన చోట్ల వారికి టిక్కెట్లు ఇచ్చింది. అలా చాలామంది ఆ సామాజిక వర్గం నుంచి గెలిచిన వాళ్ళు వైసీపీలో ఉన్నారు. గుడివాడ నుంచి కొడాలి నాని వైసీపీ తొలి టర్మ్లో మంత్రి పదవి ఇచ్చిన తర్వాత దశలో మంత్రి పదవి ఆయన నుంచి తీసుకుంది. కానీ ఎవరికి ఆ పదవిని ఇవ్వకపోవడంతో ఇక్కడ వాళ్ళు చాలా రకంగా ఫీల్ అయ్యారట. స్వాతంత్రం వచ్చాక తమకు మంత్రి పదవి లేని కాలం వైసీపీలోనే 2022 నుంచి 24 మధ్య అనేది కూడా ఆ సామాజిక వర్గంలో చాలా బలంగా పాతుకుపోయిందట. అప్పటి నుంచి వైసీపీలో ఉన్న కమ్మ ఎమ్మెల్యేలు సైతం అసంతృప్తి ఎక్కువైందని చెప్తారు. వైసీపీ 2024 ఎన్నికల్లో ఓటమి చెందిన తర్వాత కమ్మ సామాజిక వర్గానికి చెందిన వారు అందరూ కూడా సైలెంట్ అయిపోయారు. ఎన్నికలకు ముందు మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ టీడీపీలో చేరిపోయారు. ఎన్నికల తర్వాత కొడాలి నాని గప్చుప్ అయిపోయారు. గన్నవరం ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అయితే పూర్తిగా అరెస్ట్ అయ్యేంత వరకు ఎక్కడున్నారో తెలియదు, ఇప్పుడు జైల్లో ఉన్నారు. బయటకు వచ్చినా యాక్టివ్ అవుతారనే నమ్మకం లేదు. అలాగే దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు బుచ్చయ్య చౌదరి కూడా ఆయన మౌనంగానే ఉన్నారు. ఆయన సైతం TDP sitting MLA Chintamaneni Prabhakar మీద గతంలో విరుచుకుపడి ఇప్పుడైతే ఫైర్ అంతగా చూపించట్లేదు. అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లా వినుకొండ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మానాయుడు నుంచి పెద్దగా ఆయన కూడా రెస్పాండ్ అయితే అవ్వట్లేదు. ఇదే తీరులో మిగిలిన కమ్మ సామాజిక వర్గానికి సంబంధించి ఎమ్మెల్యేలు కూడా ఉన్నారట. ఏపీలో టీడీపీ అధికారంలో ఉండడం, కేసులు ఒక ఎత్తు అయితే సొంత సామాజిక వర్గం నుంచి వీరికి సరైన ఆదరణ లభించకపోవడంతో పాటు రాజకీయంగా ఎదురవుతున్న సమస్యలతో కూడా ఇప్పుడు పెదవి విప్పడం కంటే మౌనంగా ఉండడమే మేలు అన్న విధానంతోనే మొత్తం వీళ్ళందరూ సైలెంట్గా ఉన్నారట. ఇప్పుడు ఈ కమ్మదనం అయితే మిస్ అవుతోంది వైసీపీలో అనేది. కమ్మ సామాజిక వర్గానికి ఆయన ప్రాధాన్యత ఇవ్వకపోవడం ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి చేసిన అతిపెద్ద తప్పిదమా ఒకసారి విశ్లేషించుకోవాలి అనేది కూడా రాజకీయ పరిశీలకులు ఇస్తున్న సలహా.